శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. మనం ఆనందలహరిలో శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి ఆనందలహరిలో ఈరోజు మనం ఆరో శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. ఆరో శ్లోకం. హిమాద్రే సంభూత సులలిత కరై పల్లవయుత సుపుష్పా ముక్తాభిః భ్రమర కలితా చాలకబరై కబరై కృతస్థాణుస్థానా కుచఫలనతా సూక్తి సరసా రుజాం హంత్రీ గంత్రీ విలసతి చిదానందలతికా. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారిని ఒక తీగతో పోలుస్తున్నారు. భక్తి మత్కల్పలతిక అని లలితా సహస్రం చెప్పారు. భక్తుల కోరికలు తీర్చే ఒక తీగ వంటి కల్పల కల్పలత ఆమె. అటువంటి ఆ తీగని ఇక్కడ మనకి తీగ స్వరూపంగా వర్ణిస్తున్నారు ఆదిశంకరాచార్యులు. చిదానందలతిక ఎటువంటిది? చిత్ ఆనంద, జ్ఞాన స్వరూపము, ఆనంద స్వరూపము. అటువంటి తీగ, అటువంటి ఆ తల్లి, తల్లి అనే తీగ, ఆ తీగ ఎలా ఉంది అనేది ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. మరి తీగ అంటే ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ పెరుగుతుంది? చాలా వరకు కొండ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి ఈ తీగలు. కాబట్టి అమ్మవారిని ఏం చెప్తున్నాడంటే హిమాద్రే సంభూత. ఈ తీగ ఎక్కడ పుట్టిందంటే ఆ హిమరి హిమగిరి కొండల్లో పుట్టిందట. కొండ ప్రాంతాల్లో మామూలుగా లతలు పెరుగుతాయి. ఆ విధంగా అమ్మవారు అనే ఒక లలిత అనే ఒక లతాంగి ఎక్కడ పుట్టిందట? ఆ హిమవత్ పర్వత రాజుకు పుట్టిందట. ఆ ఆ కొండ రాజుకు పుట్టిందట ఆమె. కాబట్టి ఆ వాళ్ళ యొక్క తపఃఫలంగా అమ్మవారే వాళ్ళ ఇంట వెలిసింది. కాబట్టి ఈ తల్లి అందుకే ఏమంటారు, హిమగిరి తనయే హేమలతే, మనకు పాట కూడా ఉంది. అటువంటి ఆ హిమగిరి కుమార్తె అయినటువంటి ఆ తల్లి, ఆ లత ఆమె, అటువంటి ఆ తల్లి ఆ హేమలత ఆమె గురించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. సులలిత కరై పల్లవాయుత, అటువంటి ఆ తల్లి ఆ కొండ ప్రాంతంలో పుట్టినటువంటి, కొండల రాజుకు పుట్టినటువంటి ఆ తీగ, ఆ హేమలత ఎలా ఉందట? ఆ తీగకేముంటాయి? ఆ చిగుళ్ళు ఉంటాయి, ఆకులు చిగురాకులు ఉంటాయి కదా. ఆ చిగురాకులు ఏవంటే సులలితకరై పల్లవయుత. సులలిత సుకుమారంగా ఉన్నట్టు, అసలే లలిత పరాభట్టరిక, ఆమె సుకుమారంగా ఉంటుంది, లోకాతీత లావణ్యంతో ఉంటుంది. అటువంటి ఆ తల్లి యొక్క చేతులు పల్లవయుత చిగురుటాకుల్లాగా ఉన్నాయట. ఆ తీగకుండే చిగురుటాకుల్లాగా ఏమున్నాయంటే ఆమె నాలుగు చేతులు ఉన్నాయట. మనకి ఇదే విషయాన్ని సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యులు ఇంకా బాగా చెప్పారు, దాన్ని అద్భుతంగా చెప్పారు ఆయన. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనైః నఖేభ్యస్తంత్రస్యన్ ప్రథమ మదనాదంధకరిపోః చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణదియా. అది చమత్కారంగా చెప్పారు పైన ఆ శ్లోకంలో. ఏమని చెప్పారు? అమ్మవారి చేతులేమో తీగల్లాగా ఉన్నాయి భుజాలు, మృణాళి మృద్వీనాం చాలా సుకుమారంగా ఉన్నాయని చెప్పాడు. చెప్పి ఆ ఆ చేతుల్ని వచ్చి బ్రహ్మదేవుడు స్తోత్రం చేస్తున్నట. ఎందుకు చేస్తున్నాడంటే తన నాలుగు చేతులతో అమ్మవారి యొక్క నాలుగు చేతులు తన నాలుగు తలలు రక్షింపబడాలని చెప్పి స్తోత్రం చేస్తున్నట. ఎందుకు రక్షించబడాలి అంటే శివుడు ఒకప్పుడు ఆయనకు ఐదు తలకాయలు శివుడికి ఉన్నట్టే ఉంటే నాకు నే నాకు శివుడికి నేను కూడా శివుడితో సమానమే, నేనే నేను కూడా ఎక్కువే అంటాడు. అప్పుడు శివుడు కోపించి ఆయన అహంకారాన్ని కోపించి ఆయన పైనుండే తల తన గోటుతో గొల్లే గిల్లేస్తాడు. అందువల్ల ఇప్పుడు నాలుగు తలకాయలు ఉన్నాయి. ఎప్పుడైతే గో గోటుతో గిల్లేశాడో వెంటనే అమ్మవారి పాదాలు ఆశ్రయించాట బ్రహ్మదేవుడు. ఎందుకు మిగతా తలకాయలు కూడా ఎక్కడ తీసేస్తాడని చెప్పేసేసి అమ్మ నీ నాలుగు చేతులతో ఈ నాలుగు తలకాయలు రక్షించవమ్మా అని చెప్పి ఆశ్రయించాట. అన్ని చమత్కారంగా చెప్పారు సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యులు ఇదే విషయాన్ని. ఇక్కడ కూడా మనకు తీగ తీగల దాకా పోలుస్తున్నాడు ఆ యొక్క అమ్మవారి చేతులు, నాలుగు చేతులను అద్భుతంగా చెప్తున్నారు ఒక్కో శ్లోకంలో. సుపుష్పా ముక్తాభిః, ఇంకా అమ్మవారు ముత్యాల హారాలు వేసుకున్నారట. అవే ఒక పువ్వుల్లాగా ఉన్నాయట, సరాలు సరాలు వేసుకున్నారట. అవి ఎంత చూడడానికి ఎలా ఉన్నాయంటే ఆ ముత్యాలే పువ్వుల్లాగా ఉన్నాయట ఆమె ధరించినప్పుడు. అటువంటి ఆ మాలలు ధరించి ఉందట ఆ లతాంగి. భ్రమర కలితా అలకభరై, అలకలు ఆ అమ్మవారి యొక్క ముఖం మీద ముంగుర్లు ఉన్నాయట. ఆ ముంగుర్లు ఎలా ఉన్నాయట? తుమ్మెదల్లాగా ఉన్నాయట. భ్రమర కలిత తుమ్మెదలతో కూడి ఉన్నాయట ఆ ముఖం ఉండే ఆ యొక్క అలకలు, ముంగుర్లు. ఆ ముంగుర్లంతా చుట్టూ అమ్మవారి ముఖం చుట్టూ చిన్న చిన్న ఆ తుమ్మెదలు వచ్చి తిరుగుతున్నాయా అన్నట్టుగా ఉందట ఆ ముఖం మీద. దీనికి కూడా మనకి ఆదిశంకరాచార్యులు మనకి సౌందర్యలహరి అద్భుతంగా చెప్పారు. అరాళై స్వభావ్యాత్ అళికలభస శ్రీభిరలకై పరీతంత్రే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్ మధులిహ అని వర్ణించేశారు ఆయన. అమ్మవారి ముఖాలు, అమ్మవారి ముఖమే పద్మంలాగుంటే దాని మీద చుట్టూ ఉండే ముంగుర్లంతా దాని మీద వాళ్ళ ముంగు భ్రమరాలలాగా ఉన్నాయి, తుమ్మెదల్లాగా ఉన్నాయి ఆ అలకలు అని చెప్పి ఆ ముంగుర్లు ఉన్నాయని చెప్పి వర్ణించాడు ఆయన సౌందర్యలహరిలో. అదే విషయాన్ని ఇక్కడ మనకి ఆదిశంకరాచార్య ఆనందలహరిలో కూడా చెప్తున్నారు. అమ్మవారి యొక్క ముంగుర్లు తుమ్మెదలు తిరుగుతున్నాయా అన్నట్టుగా, అల్లా అల్లల్లాడుతున్నాయా అన్నట్టుగా, ఆ ముంగుర్లు అల్లాడుతూ అల్లల్లాడుతుంటే ఆ తుమ్మెదలు తిరుగుతున్నాయా అన్నట్టుగా ఉందట ఆ ముఖం మీద. ఇంకా కృతస్థాణుస్థాన, ఇక తీగకు ఆధారం కావాలి కదా. తీగ ఎప్పుడు ఏం ఎలా ఉంటుంది? తీగ తన పక్కన ఏదైనా బలిష్టమైన చెట్టు ఉంటే దానిపై అల్లుకోబోతుంది. కానీ అమ్మవారిని ఈ తీగట ఎలా ఉందట, ఎలా అల్లుకుందట, దేన్ని అందుకుందట? కృతస్థాణుస్థాన, స్థాణు, శివుని యొక్క పేరు స్థాణు. ఆ స్థాణు అంటే కదలడు, కదలకుండా స్థిరంగా ఉండేవాడిని అర్థం. అంటే విశ్వమంతా వ్యాపించినవాడు ఇంకా కదలడానికి స్థలం ఎక్కడుంది ఆయనకి? అందరూ కదలకుండా ఉంటాడు కాబట్టి స్థాణు అన్నారు ఆయన. కాబట్టి అటువంటి ఆ శివుణ్ణి అల్లుకున్న లతాంగిట ఈమె. ఈ లత పోయి అల్లుకుందట, ఆ పక్కనే స్థిరంగా ఉన్నటువంటి ఆ శివుణ్ణి అల్లుకో ఉందట ఆమె. ఆ తీగ, అమ్మవారిని తీగ అల్లుకో ఉందట. మామూలుగా అంటే ఇక శివుని తీసుకొచ్చారని ఇక సమయాచారం చెప్పినట్టే, శివశక్తైక్య రూపిణి అని చెప్పినట్టే. అందులో అల్లుకో ఉంది కాబట్టి శివశక్తైక్య రూపిణి అని చెప్తున్నాడు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అర్థం చెప్పేటప్పుడే ఆ శ్రీ విద్య రహస్యాన్ని, శ్రీ యంత్రాన్ని, శ్రీ మంత్రాన్ని, మళ్ళీ అమ్మవారు అయ్యేవారిని విడదీయకుండా సమయాచారాన్ని, అర్ధనారీశ్వర తత్వాన్ని అంతా కూర్చోబెట్టి చెప్తాడు ప్రతి శ్లోకంలో. కాబట్టి కృతస్థాణుస్థాన, ఆయనేమో స్థాణువుగా ఉంటే దానికి అల్లుకున్న తీగలాగా ఉందట ఆ శివుణ్ణి అల్లుకున్న అమ్మవారు అని చెప్తున్నాడు.
కుచ ఫలనత, ఇంకా ఆ తీగకు పండ్లు కాచాయట. ఆ పండ్ల భారం వల్ల నత అమ్మవారు లైట్గా వంగారట, కొంచెం స్లైట్గా వంగారట. అంటే అమ్మవారి పాలిండి అంటే ఏంది? సూర్యుడు చంద్రుడు. ఆ సూర్యుడు చంద్రుడితో ఈ సృష్టిని అంతా పాలిస్తోంది ఆమె. పాలు ఇచ్చి పోషిస్తోంది. అది కదా ఆమె చేసే పని. ఒక సూర్యుడైతే మనకు జీవశక్తి ఇచ్చి ఆ జీవశక్తి ద్వారా మనల్ని అందరినీ పోషిస్తున్నాడు. ఇక చంద్రుడు ఔషధి శక్తి, ఔషధ శక్తి ద్వారా చెట్లల్లో మనకు ఔషధ శక్తి ఇచ్చి మనల్ని రోగాల నుంచి రక్షిస్తున్నాడు ఆ చంద్రుడు. కాబట్టి ఈ విధంగా ఆమె పాలింట వల్ల మనం అందరం ఆ పాలు తాగుతూ నిత్యం తాగుతున్నాం, అనుభవిస్తున్నాం. ఆ యొక్క కాంతిని, ఆ వేడిని, ఆ చల్లదనాన్ని, ఆ వెన్నెలని అన్నీ అనుభవిస్తున్నాం మనం. అటువంటి ఆ భాగ్యం మనకు కలిగింది. అందువల్ల అమ్మవారి పాలిండే ఆ తీగకున్నటువంటి పండ్లట. ఆ పండు పండ్ల భారం చేత అమ్మవారు వంగి ఉన్నారట. ఎంత బాగా చెప్తాడు. సూక్తి సరస సరస రసంతో ఉందట ఆ తీగ. ఆ పండ్లలో రసం ఉంది, మరియు ఆ పూలల్లో రసం ఉంది. ఏం రసం ఉంది? మకరందం ఉంది. మకరందం ఉంది దాంట్లో. ఆ పండ్లల్లో కూడా రసం ఉంది. రసం జీవశక్తిని మనకు తెలిసిపోయింది, ఔషధ శక్తి తెలుసు. కానీ అందుకన్నా సారవంతమైంది ఏంది? ఆ ముందు మనకేం చెప్పాడు? చిదానందలతిక జ్ఞానస్వరూపిణి ఆమె. ఆమె దగ్గర ఉండే రసం ఏముంటుంది? సూక్తులు ఉంటాయి. ఏ సూక్తులు? వేద సూక్తులే ఆమెది, వేద వాక్కులే ఆమె స్వరూపం. కాబట్టి ఆమెలోంచి వేద వాక్కులు వచ్చాయి కాబట్టి వాక్స్వరూపిణి కాబట్టి సూక్తి సరస. అందువల్ల ఆమె దగ్గర ఉండే మకరందం ఏంటంటే వేద వాక్కులు. ఇంకా రుజాం హంత్రి, ఆమె సమస్త రోగాలు పోగొడుతుందట. మనకు వచ్చే శారీరక మానసిక రోగాన్ని పోగొడుతుంట. కానీ అన్నిటికన్నా పెద్ద రోగం భవరోగం. పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే ఒక మాయా ప్రపంచంలో మనం తిరుగుతూ ఉంటాం. అటువంటి భవరోగాన్ని కూడా ఆమె తొలగిస్తుందట. తొలగిస్తూ గంత్రి ఆమె యథేచ్ఛగా పాకుతూ ఉంటుందట. అడ్డు ఆపు లేకుండా ఆమెను అడ్డగించే వాళ్ళు ఎవరున్నారు? పెరుగుతూ ఉంటుందట ఆ లత. అటువంటి ఆ లతా స్వరూపిణి అమ్మ విలసతి ప్రకాశిస్తోంది. ఈ విధంగా తీగలాగా ప్రకాశిస్తోంది. ఇంత ఆమె ఎవరు అంటే చిదానందలతిక. ఆమె జ్ఞాన ఆనంద స్వరూపిణి. జ్ఞాన అందరికీ జ్ఞానం ప్రసాదించేది ఆమె, అందరిలో చైతన్యంగా ఉండేది ఆమె, చిత్రూపంగా చిచ్చక్తిగా కూర్చో ఉండేది ఆ తల్లి. విశ్వమంతా వ్యాపించి ఉన్న తల్లి ఆమె ఆనంద స్వరూపిణి. ఆ ఆనంద స్వరూపిణి యొక్క ఆనంద ప్రవాహమే, ఆ ఆనంద లలలే అలలే ఈ యొక్క ఆనంద లహరి. ఈ ఆనంద లహరిలో మనకు ఇక్కడ ఇంత బాగా అమ్మవారి యొక్క రూపాన్ని పైనుంచి కింద వరకు ఒక లతతో పోల్చి చెప్పేశాడు.
అంటే మళ్ళీ సామరస్య పరాయణ అన్నట్టుగా వాళ్ళిద్దరూ శివశక్తుల యొక్క చూపించేశాడు. మళ్ళీ ఆ ఇద్దరు కలిసే ఉన్నట్టుగా చెప్పేశాడు. ఆయన స్థాణువు, ఆమె లత, అల్లుకున్న లత అలా చెప్పేశాడు. ఈ విధంగా వర్ణించాడు ఈ శ్లోకంలో. హేమాద్రి సంభూత, ఆ హిమగిరి రాజకుమార్తెగా జన్మించింది, అక్కడ పుట్టింది తీగ. మళ్ళీ సులలిత కరై పల్లవయుత, ఆ చేతులు సుకుమారమైన చేతులు నాలుగు ఎలా ఉన్నాయంటే పల్లవయుత, ఆ తీగకు వచ్చినటువంటి చిగురుటాకుల్లాగా ఉన్నాయట. సుపుష్ప ముక్తాభిహి, ఆ పుష్పాల్లాగా ఏమున్నాయట, ఆ ముత్యాల సరాలే పుష్పాల్లాగా ఉన్నాయట. అలా ధరించి ఉందట అమ్మవారు. భ్రమర కలిత, ఆ ముంగుర్లు ఆ చ అలక బరైహి, ఆ అమ్మ అమ్మవారి యొక్క ముంగుర్లంతా అల్లల్లాడుతున్నాయి. అవి ఎలా ఉందంటే భ్రమర కలభౌ కలిత, ఆ యొక్క భ్రమరాలతో చిన్న చిన్న ఆ తుమ్మెదలు తిరుగుతున్నాయా అన్నట్టుగా ఉందట, కూడి ఉందట ఆ ముఖం. కొత్త స్థాను స్థాన, స్థాను అంటే శివుడు స్థిరంగా ఉండేవాడు, ఆయన్ని పోయి ఆశ్రయించి ఉన్నదట, అల్లుకో ఉందట ఈ అమ్మవారు అనే తీగ. ఆ హేమలత అల్లుకో ఉంది. కుచఫల నత, నత అంటే వంగి ఉండడం, కుచఫల ఆమె యొక్క రొమ్ముల యొక్క రొమ్ముల యొక్క భారం చేత వంగి ఉందట. ఆ తీగకుండే ఫలములు ఏంటంటే ఆమె యొక్క పాలిండే. సూక్తి సరస, మరి ఆమె దగ్గర ఉండే మకరందం ఏంటంటే సూక్తి, వే వేద విజ్ఞానమే ఆమె దగ్గర ఉండే అసలైన రసం, అదే మాధుర్యం. ఆ మాధుర్యం మకరందం. రుజాం హంత్రి, ఆమె రోగాలు పోగొడుతుంది, సమస్త రోగాలు తొలగించగలదు ఆమె. రోగ పర్వత దంభోళి మృత్యుదారు కుటారిక, మనకి లలితా సహస్రం చెప్పారు ఆ విషయం. ఆమె అన్ని రోగాలు పోగొడుతుంది. అన్ని రోగాల కన్నా గొప్ప భయంకరమైన రోగం ఏంటంటే మనకు భయం అనేది, మృత్యు భయం అనేది ఒక భయం, భయం అనేది ఒక పెద్ద రోగం. దానికన్నా ఇంకా భయం ఏంది ఏంటంటే పుట్టడం చావడం అనే ఒక భవరోగం. ఆ భవరోగాన్ని లేకుండా చేయగల శక్తి ఆమెకే ఉంది. కాబట్టి రుజాం హంత్రి గంత్రి, అటువంటి ఆ తీగ ఎప్పుడూ అల్లుకుంటూ ఉంటుంది, అడ్డు ఆపు లేకుండా. అల్లుకుంటూ ఎలా ఉంది, విలసతి ప్రకాశిస్తోంది. అటువంటి చిచ్చక్తి రూపమై విశ్వమంతా వ్యాపించిన ఆ తల్లి అందరికీ అన్ని అనుగ్రహించేది. భక్తి మత్ కల్పలతిక, ఒక కల్పవృత్తిగా ఏ విధంగా కోరిన కోరికలు తీరుస్తుందో అమ్మవారు కోరిన కోరికలుగా తీర్చేది. కోరని కూడా అవ్యాజ కరుణామూర్తి ఆమె. మనం ఏ దోషం లేకుండా మనం తప్పులు చేసినా క్షమించి మరి మన దయ మన మీద దయ కురిపిస్తుంది ఆ తల్లి. అటువంటి దయగల తల్లి ఒక తీగ రూపంలో ఎలా ఉంటుందనే విషయాన్ని ఈ శ్లోకం ఎంత చక్కగా వర్ణించారు ఆదిశంకరాచార్యులు. హిమాద్రే సంభూత సులలిత కరైః పల్లవయుత పుష్పాముక్తాభిః భ్రమర కలితా చాలకభరైః కృతస్థాణుస్థానా కుచఫలనతా సూక్తి సరసా రుజాం హంత్రీ గంత్రీ విలసతి చిదానందలతికా చిదానందలహరి. సౌందర్యంలో చెప్పిన విషయమే ఒక్క పదం మార్చి చెప్పాడు. ఆ హేమలతే చిదానంద లతికా స్వరూపంగా ఉంది అని చెప్పి ఈ విధంగా అమ్మవారిని తీగగా పోల్చి ఆ తీగకు చిగుళ్ళు, పండ్లు, ఆమె ఆమె యొక్క మహత్యం, ఆ దేన్ని అల్లుకో ఉంది అనే విషయాన్ని దీంట్లో ఆవిష్కరించారు ఆదిశంకరాచార్యులు. ఈరోజు మనం ఆనంద లహరిలో ఆరో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.